సంగం తిరుమలతిప్ప ఎస్టీ కాలనీలో డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో కార్టన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు. కార్టన్ సెర్చ్లో పాల్గొన్న సంగం ఆత్మకూరు సీఐలు వేమారెడ్డి గంగాధర్లు పాల్గొన్నారు. చేజర్ల అనంతసాగరం మర్రిపాడు ఎస్ఐలు రాజేష్, తిరుమలరావు, సూర్యప్రకాష్ రెడ్డి, శ్రీనివాసులు పాల్గొన్నారు. కాలనీలో ప్రతి ఇల్లు క్షుణ్ణంగా తనిఖీ చేసి అనుమానాస్పద వ్యక్తుల వివరాలు, నేరాలకు పాల్పడిన వారి వివరాలను అడిగి తెలుసుకున్న పోలీసులు కాలనీ వాసులకు రోడ్డు భద్రత, నేరాల నియంత్రణ, మహిళల రక్షణ చట్టాలపై అవగాహన కల్పించిన డీఎస్పీ వేణుగోపాల్ తనిఖీల్లో నలభై బైకులు, ఆరు ఆటోలు సీజ్ చేశాం. యువత మాదక ద్రవ్యాలకు లోను కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలిపారు. కార్టన్ సెర్చ్ నిరంతరం కొనసాగుతుంది అని అన్నారు. మండలంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం డీఎస్పీ వేణుగోపాల్.
అయినటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మన సంగం మండలం తిరుమల తిప్ప ఎస్టీ కాలనీ ప్రాంతంలో కార్డన్ సర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇద్దరు సిఐలు, ఐదు మంది ఎస్ఐలు, నలభై ఐదు మంది స్టాఫ్ పాల్గొనడం జరిగింది. దీని ముఖ్యంగా ఏమంటే ఏదైనా అసాంఘిక కార్యక్రమం ఇవాళ జరుగుతున్న సమాచారం పైన దాదాపు నాలుగు వందల ఇళ్లు సెర్చ్ చేయడం జరిగింది. నలభై మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. ఆరు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన పత్రాలు కానీ కాగితాలు కానీ ఉన్నాయా లేవో వెరిఫై చేస్తాము. ఇంకా దీనికి సంబంధించి ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానాస్పదంగా ఉన్నా కానీ, ఏదో ఏదే మహిళలకు సంబంధించిన నేరాలు పాల్గొన్నా కానీ, ఏదే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్లు ఉన్నటువంటి వారిని కానీ అందరినీ కూడా వాళ్ళను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే భాగంగా ఇక్కడ కాలనీ వాసులందరికీ కూడా రోడ్డు భద్రత గురించి, మహిళలపై నేరాలు జరగకుండా చూసే విధంగా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ పోక్సో యాక్ట్ సంబంధించి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలంటే గాంజా లాంటి దారిన పడకుండా అందరినీ కూడా సరైన సూచనలు ఇవ్వడం జరిగింది. కార్డన్ సర్చ్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కానీ మాకు ఫలాని ఏరియాలో కానీ ఫలాని ప్రాంతంలో కానీ ఏదైనా ఇలాంటి అనుమానాస్పదమైన ఏమైనా నోటీస్కి వస్తే ఖచ్చితంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోబడుతుంది. ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే అందరూ కూడా చెడు అలవాటుకు లోను కాకుండా, మాదక ద్రవ్యాలకు లోను కాకుండా అందరూ కూడా రోడ్డు భద్రత అంటే ఈ యాక్సిడెంట్లు నిరోధించడంలో భాగంగా అందరూ కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అందరూ సూచించడం జరిగింది.